నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఇంతకుముందు భోజ్యంగాల గురించి చెప్పుకుంటూ వస్తున్నాం. ఈరోజు కూడా భగవానుడు బోధించిన బోధనల్లో ఈ భోజ్యంగాలకు సంబంధించి మనకి సంయుక్త నికాయలో కనబడుతుంది. ఒక సమయంలో ఆయుష్మంతుడు సారిపుత్రుడు శ్రావస్తిలో అనాథ పిండికుడి జేతవన ఆరామంలో ఉంటున్నాడు. అక్కడ ఆయుష్మంతుడు సారిపుత్రుడు భిక్షువులను సంబోధించి ఆయుష్మాన్ అని భిక్షువులారా అన్నాడు. వారు కూడా ఆయుష్మాన్ అని ఆ భిక్షువులు ఆయుష్మంతుడు సారిపుత్రుడికి బదులు పలికారు. ఆయుష్మంతుడు సారిపుత్రుడు ఇలా చెప్తాడు, ఆయుష్మంతులారా, ఈ 7 భోజ్యంగాలు ఏవి? సతి సంబోజ్యంగం, ధమ్మ విజయ సంబోజ్యంగం, వీర్య సంబోజ్యంగం, ప్రీతి సంబోజ్యంగం, ప్రశబ్ది సంబోధ్యంగం, ఇంకా సమాధి సంబోజ్యంగం, ఉపేక్ష సంబోజ్యంగం. ఆయుష్మంతులారా, ఈ 7 భోజ్యంగాలు. ఆయుష్మంతులారా, పూర్వాహ్నంలో ఈ 7 భోజ్యంగాలలో ఏ భోజ్యంగంలో విహరించాలి అనుకుంటే ఆ భోజ్యంగంలో విహరిస్తాను. పూర్వాహ్నం అంటే ఉదయం బహుశా 9, 10, 11 ఆ టైం అన్నమాట. మధ్యాహ్నంలో ఏ భోజ్యంగంలో విహరించాలి అనుకుంటే ఆ భోజ్యంగంలో విహరిస్తాను. సాయంత్రం ఏ భోజ్యంగంలో విహరించాలి అనుకుంటే ఆ భోజ్యంగంలో విహరిస్తాను. ఇలా ఆయుష్మంతులారా, ఒకవేళ సతి సంబోజ్యంగం అపరిమితమైనది అగుగాక అని నాకు అనిపిస్తే అలాగే అవుతుంది. పరిపూర్ణమైనది అగుగాక అనిపిస్తే అలాగే అవుతుంది. అది నిలిచి ఉన్నప్పుడు నిలిచింది అని తెలుసుకుంటాను. జారిపోయినప్పుడు ఈ కారణంతో జారిపోయింది అని తెలుసుకుంటాను. అంటే సతి సంబోజ్యంగం. ఆయుష్మంతులారా, ఒకవేళ సతి సంబోజ్యంగం పరిమితమైనది అగుగాక అని నాకు అనిపిస్తే అలాగే అవుతుంది. పరిపూర్ణమైనది అగుగాక అనిపిస్తే అలాగే అవుతుంది. అది నిలిచినప్పుడు నిలిచింది అని తెలుసుకుంటాను. జారిపోయినప్పుడు ఈ కారణంతో జారిపోయింది అని తెలుసుకుంటాను. అంటే ఈ 7 భోజ్యంగాలని బాగా వృద్ధి చేసుకోవాలి, మాస్టర్ అయిపోవాలి ఈ 7 భోజ్యంగాలలో. అప్పుడు మనం ఏ భోజ్యంగాన్ని ఎప్పుడు పెంపొందించుకోవాలనుకుంటే అప్పుడు, ఎంతవరకు చేసుకోవాలనుకుంటే అంతవరకు వృద్ధి చేసుకోవచ్చు.
సో ఇదే చెప్తున్నాడు అనమాట సారిపుత్ర బంతే. ఆయన ఈ భోజ్యంగాలలో మాస్టరు అని ఆయనే చెప్తున్నారు. ఇలా ఆయుష్మంతులారా, రాజు లేదా రాజా మహాత్యునికి అంటే మహామాత్యులు అని పిలుస్తారు కదా, మంత్రులు అయి ఉండొచ్చు. నానా రకాల దుశ్శాలువలు అతని దుశ్శాలువల పెట్టి నిండా ఉంటాయి అనుకోండి. దుశ్శాలువలు అంటే శాలువలు, దుప్పటి టైపు. అతడు పొద్దుటి పూట ఏ దుశ్శాలువ జంటను కట్టుకోవాలి అనుకుంటే పొద్దుటి పూట ఆ దుశ్శాలువల జంటను కట్టుకుంటాడు. అతడు మధ్యాహ్నం పూట ఏ దుశ్శాలువల జంటను కట్టుకోవాలి అనుకుంటే మధ్యాహ్నం పూట ఆ దుశ్శాలువల జంటను కట్టుకుంటాడు. అతడు సాయంత్రం పూట ఏ దుశ్శాలువాల జంటను కట్టుకోవాలనుకుంటే సాయంత్రం పూట ఆ శాలువాల జంటను కట్టుకుంటాడు. అదేవిధంగా ఆయుష్మంతులారా, నేను ఈ పూర్వాన్నంలో అంటే ఉదయం సమయంలో ఈ 7 భోజ్యంగాలలో ఏ భోజ్యంగంలో విహరించాలి అనుకుంటే ఆ భోజ్యంగంలో విహరిస్తాను. మధ్యాహ్నం ఏ భోజ్యంగంలో విహరించాలి అనుకుంటే ఆ భోజ్యంగంలో విహరిస్తాను. సాయంత్రం ఏ భోజ్యంగంలో విహరించాలి అనుకుంటే ఆ భోజ్యంగంలో విహరిస్తాను. ఆయుష్మంతులారా, ఒకవేళ సతి సంభోజ్యంగం అపరిమితమైనది అగుగాక అని నాకు అనిపిస్తే అలాగే అవుతుంది. పరిపూర్ణమైనది అగుగాక అనిపిస్తే అలాగే అవుతుంది. అది నిలిచినప్పుడు నిలిచింది అని తెలుసుకుంటాను. జారిపోయినప్పుడు ఈ కారణంతో జారిపోయింది అని తెలుసుకుంటాను. ఆయుష్మంతులారా, ఒకవేళ ఉపేక్ష సంబోజ్యంగం పరిమితమైనది అగుగాక అని నాకు అనిపిస్తే అలాగే అవుతుంది. పరిపూర్ణమైనది అగుగాక అని అనిపిస్తే అలాగే అవుతుంది. అది నిలిచినప్పుడు నిలిచింది అని తెలుసుకుంటాను. జారిపోయినప్పుడు ఈ కారణంతో జారిపోయింది అంటే ఏదైనా భోజ్యంగం దాన్ని పూర్తిగా పెంపొందించుకుంటే ఈ విధంగా వాటి మీద పట్టు సాధిస్తారు. ఇంకొక సూత్రం గురించి చెప్పుకుందాం. ఒక సమయంలో భగవానుడు సాకేతంలో అంజనావనంలో జింకల వనంలో ఉంటున్నాడు. అప్పుడు కుండలియ అనే పరివ్రాజకుడు భగవానుని వద్దకు చేరుకున్నాడు. చేరుకొని, భగవానుణ్ణి కుశల ప్రశ్నలు అడిగాడు. ఈ ప్రశ్నలు పూర్తి చేసుకొని ఒక పక్కన కూర్చున్నాడు. ఒక పక్కన కూర్చున్న ఈ కుండలియ అనే పరివ్రాజకుడు భగవానుడితో ఇట్లా అన్నాడు. భో గౌతమ, అంటే గౌతమ అని పిలుస్తారు భగవానుడిని కొంతమంది, నేను కూడా ఆరామాలను ఆశ్రయించుకొని ఉండేవాడిని, పరిషత్తుల్లో పాల్గొనేవాడిని. గౌతమ, ఉదయం పూట అల్పాహారం చేసిన తర్వాత ఆరామం నుండి ఆరామానికి, ఉద్యానం నుండి ఉద్యానానికి పచారు చేయడం, నడవడం నాకు అలవాటు. అక్కడ వాదోపవాదాల్లో తమ సిద్ధాంతాల ప్రయోజనాలను పొగుడుకుంటూ పరుల సిద్ధాంతాలను ఖండిస్తూ ఉండే శ్రమణుల్ని, బ్రాహ్మణుల్ని చూస్తాను. గౌతమ, తమరు ఏ ప్రయోజనంలో విహరిస్తారు అని ఈ కొండలియ అనే పరివ్రాజకుడు అడుగుతాడు. పరివ్రాజకులు అంటే వేరే ఒక సంప్రదాయానికి సంబంధించిన సన్యాసులు అని చెప్పవచ్చు. ఓ కుండలియ, తథాగతుడు విద్యా విముక్తి అనే ప్రయోజనంలో విహరిస్తాడు అని చెప్తాడు భగవానుడు. అయితే గౌతమ, ఏ ధమ్మాలను పెంపొందించుకున్నప్పుడు అవి విద్యా విముక్తులను పరిపూర్ణం చేస్తాయి? కుండలియ, 7 భోజ్యంగాలను పెంపొందించుకున్నప్పుడు, బహుళం చేసుకున్నప్పుడు అవి విద్యా విముక్తులను పరిపూర్ణం చేస్తాయి. అయితే గౌతమ, ఏ ధమ్మాలను పెంపొందించుకుంటే, బహుళం చేసుకుంటే అవి 7 భోజ్యంగాలను పరిపూర్ణం చేస్తాయి? కుండలియ, 4 సతిపట్టణాలను పెంపొందించుకుంటే, బహుళం చేసుకుంటే అవి 7 భోజ్యంగాలను పరిపూర్ణం చేస్తాయి. గౌతమ, ఈ ఏ ధమ్మాలను పెంపొందించుకుంటే, బహుళం చేసుకుంటే అవి 4 సతిపట్టణాలను పరిపూర్ణం చేస్తాయని అడుగుతాడు. అప్పుడు భగవానుడు, కుండలియ, 3 రకాల సత్ప్రవర్తనను పెంపొందించుకుంటే, బహుళం చేసుకుంటే అవి 4 సతిపట్టణాలను పరిపూర్ణం చేస్తాయి. అయితే గౌతమ, ఏ ధమ్మాలను పెంపొందించుకుంటే, బహుళం చేసుకుంటే అవి ఈ 3 రకాల సత్ప్రవర్తనను పరిపూర్ణం చేస్తాయి? అప్పుడు భగవానుడు చెప్తాడు, కుండలియ, ఇంద్రియ నిగ్రహాన్ని పెంపొందించుకుంటే, బహుళం చేసుకుంటే అది 3 రకాల సత్ప్రవర్తనను పరిపూర్ణం చేస్తుంది. కుండలియ, ఇంద్రియ నిగ్రహాన్ని ఎలా పెంపొందించుకుంటే, బహుళం చేసుకుంటే అది 3 రకాల సత్ప్రవర్తనను పరిపూర్ణం చేస్తుంది. కుండలియ, ఇక్కడ భిక్షువు కంటితో ప్రియరూపాన్ని చూసినప్పుడు సంతోషపడడు, దాని వలన ప్రేరేపించబడడు, దాని పట్ల రాగాన్ని పొందడు. అతడు స్థిరమైన శరీరంతో, స్థిరమైన చిత్తంతో తన లోపల కుదురుగా చక్కగా ముక్తుడై నిలుస్తాడు.
ఇంకా కంటితో అప్రియ రూపాన్ని చూసినప్పుడు అసంతోషాన్ని పొందడు, చిన్నబోడు, అస్థిర చిత్తుడు, దీన మనస్కుడు, ద్రోహ చిత్తుడు కాడు. అతడు స్థిరమైన శరీరంతో, స్థిరమైన చిత్తంతో తన లోపల కుదురుగా చక్కగా ముక్తుడై ఉంటాడు. ఇంకా కుండలియ భిక్షువు చెవితో శబ్దాన్ని, ముక్కుతో వాసనను, నాలుకతో రుచిని చూసి, ఇంకా శరీరంతో అంటే కాయంతో స్పర్శలను గ్రహించి, ఇంకా మనస్సుతో ధమ్మాన్ని, ధమ్మం అంటే ఇక్కడ ఆలోచనలు, వాటిని తెలుసుకొని వాటి పట్ల సంతోషపడడు, దాని వలన ప్రేరేపించబడడు, దాని పట్ల రాగాన్ని పొందడు. అతడు స్థిరమైన శరీరంతో, స్థిరమైన చిత్తంతో తన లోపల కుదురుగా చక్కగా ముక్తుడై ఉంటాడు. ఇంకా మనస్సుతో అసంతోష విషయాన్ని తెలుసుకున్నప్పుడు అతడు అసంతోషాన్ని పొందడు, చిన్నపోడు, అస్థిర చిత్తుడు, దీన మనస్కుడు, ద్రోహ చిత్తుడు కాడు. అతడు స్థిరమైన శరీరంతో, స్థిరమైన చిత్తంతో తన లోపల కుదురుగా చక్కగా ముక్తుడై ఉంటాడు. అంటే ఇంద్రియ నిగ్రహాలని, అంటే ఇంద్రియ నిగ్రహాన్ని ఎలా పెంపొందించుకోవాలనేది భగవానుడు చెప్తున్నాడు అన్నమాట. అంటే కంటితోటి లేకపోతే అంటే ఈ సెన్సెస్ తోటి ఏదైనా ఇష్టమైన విషయాన్ని చూసినా తెలుసుకున్నా దాని పట్ల పొంగిపోవడం ఉండదు. అలాగే అయిష్టమైన విషయం జరిగినప్పుడు కూడా కృంగిపోవడం ఉండదు. ఇంకా కుండలియ భిక్షువు కంటితో రూపాన్ని చూసినప్పుడు సంతోషకరమైన రూపాలలో స్థిరమైన శరీరంతో, స్థిరమైన చిత్తంతో తన లోపల కుదురుగా చక్కగా ముక్తుడై ఉంటాడు. అలాగే చెవితో శబ్దాన్ని విన్నప్పుడు, ముక్కుతో వాసనను చూసినప్పుడు, నాలుకతో రుచులను చూసినప్పుడు, కాయంతో అంటే శరీరంతో స్పర్శలను గ్రహించినప్పుడు, మనస్సుతో ధమ్మాన్ని తెలుసుకున్నప్పుడు సంతోషకరమైన విషయాలలో స్థిరమైన శరీరంతో, స్థిరమైన చిత్తంతో తన లోపల కుదురుగా చక్కగా ముక్తుడై ఉంటాడు. కుండలియ ఇంద్రియ నిగ్రహాన్ని ఏ విధంగా పెంపొందించుకోవడం వలన, ఏ విధంగా బహుళం చేసుకోవడం వలన మూడు సత్ప్రవర్తనలను పరిపూర్ణం చేసుకుంటాడు. కుండలియ మూడు సత్ప్రవర్తనలను ఎలా పెంపొందించుకోవడం వలన, ఎలా బహుళం చేసుకోవడం వలన అవి నాలుగు రకాల సతిపట్టణాలను పరిపూర్ణం చేస్తాయి. ఇక్కడ కుండలియ భిక్షువు శరీరంతో దురాచారాన్ని వదిలి, అంటే ఈ శరీరంతో చేసే చెడు కర్మలను వదిలి శరీరంతో సదాచారాన్ని పెంపొందించుకుంటాడు. అలాగే మాటలతో దురాచారాన్ని వదిలి మాటలతో సదాచారాన్ని పెంపొందించుకుంటాడు. అలాగే మనసుతో దురాచారాన్ని వదిలి మనసుతో సదాచారాన్ని పెంపొందించుకుంటాడు. కుండలియ మూడు సత్ప్రవర్తనలను ఇలా పెంపొందించుకోవడం వలన, ఇలా బహుళం చేసుకోవడం వలన అవి నాలుగు సతిపట్టణాలకు అంటే ఆ సతిపట్టణాలను పరిపూర్ణం చేస్తాయి. అంటే మనం గమనించాలి, ఇది ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ ఉంటుంది. మొదట శీలాన్ని సరిగ్గా ఆచరించాలి, ఆ తర్వాత ఇంద్రియ నిగ్రహాన్ని పొందాలి, ఆ తర్వాత ఈ మూడు రకాల సత్ప్రవర్తనలు పొందాలి, ఆ తర్వాత నాలుగు సతిపట్టణాలను పెంపొందించుకోవాలి. అప్పుడు ఈ ఏడు భోజ్యంగాలను అవి పరిపూర్ణం చేస్తాయి. సో కొంతమంది ఇలా అనుకుంటారు, నేను భోజ్యంగాలు ప్రాక్టీస్ చేస్తున్నాను కానీ నాకు ఫలితాలు రావట్లేదు అంటే చాలా బ్యాక్గ్రౌండ్ వర్క్ ఉంటుంది. అంటే మనం దానికోసం చాలా ప్రిపరేషన్ ఉంటుంది, వీటన్నిటిని చూసుకోవాలి. అంటే శరీరంతో కానీ, మాటలతో కానీ, మనసుతో కానీ అకుశల ధర్మాలు పెంచుకుంటూ పోతున్నానా, ఎటువంటి ఆలోచనలు ఉన్నాయి, ఎటువంటి పనులు చేస్తున్నాను, ఇవన్నీ కూడా మనం చేసే ధ్యానం పైన ఎఫెక్ట్ చూపిస్తాయి. అంచేత ఒక్కొక్కటిగా మనం ఇంద్రియ నిగ్రహాన్ని కలిగి ఉండాలి, మితాహారాన్ని తీసుకోవాలి, ప్రత్యవేక్షణలు చేసుకోవాలి, చాలా విషయాలు మనం చేయవలసి ఉంటుంది. కుండలియ నాలుగు సతిపట్టణాలను ఎలా పెంపొందించుకోవడం వలన, ఎలా బహుళం చేసుకోవడం వలన అవి ఏడు భోజంగాలను పరిపూర్ణం చేస్తాయి. ఇక్కడ కుండలియ భిక్షువు శరీరంలో శరీరాన్ని చూస్తూ ప్రయత్నశీలుడై ఎరుకతో పూర్తిగా అవగాహనతో ఉంటాడు. లోకం పట్ల లోభాన్ని, అసంతోషాన్ని వదిలివేస్తాడు. అలాగే వేదనను చూస్తూ, ధమ్మాలను చూస్తూ ప్రయత్నశీలుడై ఎరుకతో పూర్తి అవగాహనతో ఉంటాడు. లోకం పట్ల లోభాన్ని, అసంతోషాన్ని వదిలివేస్తాడు. కుండలియ నాలుగు సతిపట్టణాలను ఇలా పెంపొందించుకోవడం వలన, ఇలా బహుళం చేసుకోవడం వలన అవి ఏడు భోజ్యంగాలను పరిపూర్ణం చేస్తాయి. ఇక్కడ నాలుగు సతిపట్టణాలు అంటే నాలుగు రకాల సతి పెంచుకోవాలి. మొదటిది కాయానుపశ్యన, చిత్తానుపశ్యన, ఇంకా వేదనానుపశ్యన, ధమ్మానుపశ్యన. ఇవి ఇక్కడ ఒక లైన్ తోటి మనం చెప్పడం జరిగింది. ఇంకా ఇన్ డీటెయిల్గా వెళ్తే దాంట్లో కూడా ఇంకా డీపర్గా ఉంటుంది. అంచేత ఈ నాలుగు రకాల సతిని పెంచుకోవాల్సి ఉంటుంది. అప్పుడు అవి పరిపూర్ణం చేసినప్పుడు ఈ భోజ్యంగాలు పరిపూర్ణం చేస్తాయి వాటి ద్వారా. కుండలియ ఏడు భోజ్యంగాలను ఎలా పెంపొందించుకోవడం వలన, ఎలా బహుళం చేసుకోవడం వలన అవి విద్య విముక్తులను పరిపూర్ణం చేస్తాయి. ఇక్కడ కుండలియ విముక్తికి తీసుకొని పోయేది అయినా సతి సంబోజ్యంగాన్ని పెంపొందించుకుంటాడు. అలాగే భిక్షువు మిగిలిన సంబోజ్జంగాలు కూడా భిక్షువు ఏకాంతంపై ఆధారపడిన, విరాగంపై ఆధారపడిన, నిరోధంపై ఆధారపడిన విముక్తికి తీసుకొని పోయేది అయిన ఉపేక్ష సంబోజ్జంగాన్ని పెంపొందించుకుంటాడు. అంటే సతి, సమాధి సంబోజ్జంగం, వీర్య సంబోజ్జంగం, ఇంకా ప్రీతి సంబోజ్జంగం, ప్రశబ్ది, ఇంకా ఉపేక్ష, ఈ 7 సంబోజ్జంగాలను పెంపొందించుకోవాలి. ధమ్మ విజయ 7 బోజ్జంగాలను ఇలా పెంపొందించుకోవడం వలన, బహుళం చేసుకోవడం వలన అవి విద్యా విముక్తులను పరిపూర్ణం చేస్తాయి. ఇలా చెప్పగా ఆ కుండలీయ పరివ్రాజకుడు ఇట్లా అన్నాడు, సుందరం శ్రీమాన్ గౌతమ, సుందరం శ్రీమాన్ గౌతమ, బోర్లా పడ్డదాన్ని చక్కగా నిలిపినట్లుగా, మూసిన దాన్ని తెరిచినట్లుగా, మూడునికి దారి చూపినట్లుగా, కన్నుల కలవాడు రూపాన్ని చూడడానికి వీలుగా నూనె దీపాన్ని పట్టినట్లుగా శ్రీమాన్ గౌతములు అనేక విధాలుగా ధమ్మాన్ని తెలియజేశారు. ఇదే నేను గౌతముల వారిని శరణు పొందుతున్నాను, ధమ్మాన్ని శరణు పొందుతున్నాను, భిక్షు సంఘాన్ని శరణు పొందుతున్నాను. ఇంకా నేటి నుండి నా ప్రాణం ఉన్నంత వరకు గౌతముల వారు నన్ను శరణు పొందిన ఉపాసకునిగా గుర్తుంచుకుందురుగాక అని చెప్తాడు. అయితే ఒక్కొక్క స్టెప్ బై స్టెప్ నేర్చుకుంటూ పోవాలి. మొదట ఈ పరివ్రాజకుడు ఏమన్నాడు, నేను వేరే వేరే ఆరామాలకు కూడా వెళ్తూ ఉంటాను, వాళ్ళు మేము చెప్పే ధర్మమే కరెక్టు, మిగతా ధర్మం అంతా కూడా తప్పు, మిగతా వాళ్ళంతా కూడా మూర్ఖులు అని చెప్తూ ఉంటారు అని చెప్పాడు. భగవానుడు ఎప్పుడూ కూడా వ్యర్థమైన మాటలు మాట్లాడడం అయితే నేను ఎక్కడ చూడలేదు. ఆయన మాట్లాడితే ధర్మం గురించి మాట్లాడతాడు, లేకపోతే ఇంక వేటి గురించి మాట్లాడడు. అంటే మన లోపల విముక్తి పొందడానికి, చిత్త విముక్తి పొందడానికి ఏవైతే అవసరమవుతాయో ఆ ధర్మాల గురించే ఆయన బోధిస్తాడు, మిగతా వాటి గురించి బోధించడు. వాటి వల్ల ఉపయోగం కూడా లేదని ఆయనకి బాగా తెలుసు. సో ఈ విధంగా మనకి నిబ్బానానికి కొనిపోయే ఏవైతే అంశాలు ఉన్నాయో వాటిని ఎలా పెంపొందించుకోవాలి అని మనం కూడా ప్రయత్నించాలి. అయితే ఒక్కొక్క స్టెప్ బై స్టెప్పే మనం ముందుకు వెళ్తాం. మొదట శీలాన్ని పాటించాలి, తర్వాత సమాధిని అభ్యాసం చేయాలి, తర్వాత మన లోపల ప్రజ్ఞకి సంబంధించిన అంగాలను పెంపొందించుకోవాలి. సో ఇది ఈరోజు ప్రవచనం.